మరి వారి మాటల్లో మనం ఈరోజు మన ఈ యొక్క కార్యక్రమాన్ని శుభంగా ఆరంభిద్దాం. ముందుగా లక్ష్మణరావు గారు మీ మాటల్లో.
అందరికీ నమస్కారం అండి. ఈ మన గుడి మన బలం చాలా మంచి పదమే కాదు, కార్యక్రమం కూడా మంచి కార్యక్రమం. yamuna pathak గారు ఒక రకంగా సాహసాన్ని చెప్పాలి.
పోస్టర్ లాంచింగ్ అయితే జరిగింది. కాన్సెప్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అంటే హిందూ సంస్థలు చాలా ఉన్నా కూడా ఇప్పుడు temples రక్షించడానికి కొంతమంది ముందుకొచ్చి అలా వెళ్ళిపోతున్నారు. కానీ మీరు మాత్రం ఫస్ట్ నుంచి ఏదైనా ఇష్యూ టేక్ ఓవర్ చేస్తే దాంతో పాటు దాని లీగల్ సంబంధించిన కావచ్చు, లేకపోతే ఆ temples గురించి కావచ్చు, మీరు మాట్లాడుతూనే ఉంటారు. ఇప్పుడు ఈ మన గుడి మన బలం అన్నది ఈ కాన్సెప్ట్ అసలు ఎందుకు తీసుకొచ్చారు?
ఈ బేసిక్గా మన గుడి మన బలం ఇప్పుడు ఏదైతే ఉందో, ఇంతకుముందు ఇన్ని విచ్ఛిన్న శక్తులు ఇవన్నీ కూడా మన సంస్కృతికి నిలయమైన ఆలయాలనే ధ్వంసం చేయాలని అనాదిగా చేస్తూ వచ్చారు. అనాదిగా అవే చేసుకుంటూ వస్తున్నారు. భారతదేశానికి, భారతీయులకి, వారి సంస్కృతికి, వారి యొక్క సంరక్షణకి ఏమిటి వెన్నుపూస, వెన్నుముక్క ఏమిటి అంటే అది ఆలయం. ఎప్పుడైతే ఆలయాన్ని కొల్లగొడతామో, ఆలయ సంస్కృతిని నాశనం చేస్తామో, అప్పుడు హిందువులు బల బలహీనులు అవుతారు అనే ఒక దురుద్దేశంతో ఇంతకు ముందు అనాదిగా అనేక అనేక దశాబ్దాల నుంచి, శతాబ్దాల నుంచి ఈ దాడి జరుగుతూ ఉంది. కానీ ఏదైతే మన బలం, మన మొత్తం మన బలము, మన అన్నీ కూడా ఆలయం కేంద్రంగానే నడుస్తుంది. ఈరోజు ఇంతకుముందు జరిగిన ఆ ఒక్క పరిణామాలు దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మన ఆలయాలే మన సంస్కృతికి కేవలం ఆధ్యాత్మికమే కాదు, అన్ని రంగాలలో, అటు సామాజిక, ఆర్థిక, అన్ని రకాలుగా అన్ని అన్ని రంగాలలో మళ్ళీ ఆలయమే ముందుండాలనే ఒక ఆలోచనతో, సదుద్దేశంతో ముందుకెళ్తున్నాం. ఇంకొకటి ఏంటంటే మీరు చూడండి, మిగతా అన్యమత ప్రదేశాలకు మీరు వెళ్తే మన నుంచి కన్వర్షన్స్ కూడా ఎందుకు విపరీతంగా జరుగుతున్నాయి? వాళ్ళకి లేనిపోనివన్నీ చూపించి, ఆశ చూపించి వాళ్ళని టెంపరీగా మాత్రమే లాగుతున్నారు. వాళ్ళు ఏదన్నా ఒక లాభం చేకూర్చినా అది టెంపరీ ఫేజ్ మాత్రమే, కానీ వాళ్ళు స్థిరపడడానికి కాదు. అది అప్పటి అప్పుడు వరకే ఆ బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. కానీ మన సంస్కృతి ఎంత గొప్పది, ఇవన్నీ కూడా తెలుసుకున్న నాడు వాళ్ళు కూడా మళ్ళీ మన ఒక ధర్మాన్ని ఆచరించే రోజులు తొందరలో వస్తాయని నేను నేను తప్పకుండా నమ్ముతున్నాను ప్రగాఢంగా. మరీ ముఖ్యంగా ప్రతి హిందువుకి ఒక హిందూ భరోసా కావాలి. ఆ భరోసా ఏ క్షేత్రము, ప్రాంతము, ప్రదేశము ఆలయమే కావాలి. అందుకే మన ఆలయం కేంద్రంగానే ప్రతి హిందూ బంధువుకి ఏ ఎటువంటి కష్ట నష్టాలు వచ్చినా నేనున్నాను, మేబీ నేను అన్ని చేయలేకపోవచ్చు, కానీ తప్పకుండా భరోసాకు ఇవ్వడానికి నా వంతు ప్రయత్నం తప్పకుండా జరుగుతుంది. అందుకే ఆలయ కేంద్రంగా అనేక అనేక ప్రముఖులు, ఉద్దండులు, ఆ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, వీళ్ళందరితో కలిసి ఒక అద్భుతమైన స్థానికులతో కలిసి ఒక ఆలయ కమిటీలు అయిపోతున్నాం. ఆల్రెడీ వేసాం కొన్ని చోట్ల, ఓల్డ్ సిటీలో వేసాం.
అందుకనే మీరు ఇలాంటి మార్పుని త్వర త్వరగా చూస్తున్నారు. మీరు కార్యాచరణలో కేవలం మాటలకే పరిమితం కాకుండా, లేకపోతే ఏదో ఒక కార్యక్రమం పెట్టామా, ప్రెస్ మీట్ పెట్టామా, పేపర్లో టీవీల్లో వచ్చేసిందా అని వెళ్ళిపోవట్లా. దాని తర్వాత ఏం చేస్తున్నాం, ఏం కార్యాచరణ ఎలా ఉండబోతుంది, ఎంత పటిష్టంగా ఉండబోతుంది, సస్టైన్ అవుతుందా లేదా. ఎప్పుడైనా మ్యాక్రో లెవెల్లో ఏదైనా ఒక కార్యక్రమం జరగాలి అంటే మైక్రో లెవెల్లో అక్కడ దానికి అడుగులు పడాలి. ఎప్పుడైతే కూడా మొక్కే వంగంది మానే వంగదు. మనం మొక్కలోనే గనక పని చేయకపోతే ఆ వృక్షం వంకరగా వంకరగా దాని ఇష్టం వచ్చినట్టు పెరుగుతుంది. ఈ రోజు వేసే ప్రతి ఒక్క నిర్ణయం కూడా ఇదేంటి ఇది అసాధ్యం అనే వాళ్ళకి ఇది సుసాధ్యమే అని చెప్పే ప్రయత్నం ఈ రోజు మీకు కనబడుతుంది. మరీ ముఖ్యంగా ఓల్డ్ సిటీలోనే temples రివైవ్ చేసే దాంట్లో పురాతన ఆలయాలు మేము రివైవ్ చేస్తున్నాము. అందులో భాగంగానే ఆలయం మన గుడి మన బల కేంద్రంగానే అనేక అనేక మంది హిందూ బంధువుల్ని అందులో చేర్చుకుంటున్నాము. వాళ్ళకి ఏ కష్టం నష్టం వచ్చినా ప్రతి హిందువు మీతో ఉంటాడు అని ఎప్పుడైతే ఆలయాన్ని మనం బేస్గా చేసుకుని ముందుకెళ్తామో తప్పకుండా హిందువులు ఐకమత్యం ఉంటుంది. కుల రాజకీయం చేసే వాళ్ళని కూడా తిప్పుకొట్టే పరిస్థితి తొందరలో ఉంది.
రైట్, వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మీతో అసోసియేట్ అవ్వాలి, మన గుడి మన బలం కాన్సెప్ట్కి ఎవరైతే దగ్గర రావాలి అనుకుంటారో వాళ్ళు ఎలా అటాచ్ అవ్వచ్చు?
మనకి ఈమెయిల్ కూడా ఉంది, జాగో హిందూ జాగో జాగో at Gmail dot com ఉంది. అండ్ మరీ ముఖ్యంగా ఎన్నోసార్లు చెప్తుంటాను రిఫ్లెక్షన్స్, మేము మీరు కూడా మాకు రండి, ముందుకు రండి, మనం అందరం ఇది మన మన కార్యక్రమం, మన గుళ్ళని మనం బలంగా తయారు చేసుకోవాలి. అందులో భాగంగా మీడియా పార్ట్నర్గా ఇప్పుడు అనేక అనేక ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి. మీరు చూస్తే ఆల్రెడీ హెచ్ఎంటీలో మేము జాగోరే జాగో చేస్తున్నాం. అనేక అనేక ప్రసార మాధ్యమాల ద్వారా కూడా అనేక మీడియా రంగాలు, అలాగే యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్స్, లేకపోతే స్వచ్ఛందంగా సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్, మరీ ముఖ్యంగా ధర్మాన్ని నమ్మేవాళ్ళు ఎంతో మంది మనతో కలిసి ఇప్పుడు ఇది ఏదో మన కార్యక్రమం, నా ఒక్కదాని కార్యక్రమం కాదు, ఇది మన కార్యక్రమం. ఎప్పుడైతే మనం అందరం కలిసికట్టుగా సమిష్టిగా అన్ని స్టేక్ హోల్డర్స్ కనుక పార్టిసిపేట్ చేస్తారో తప్పకుండా మన గుడిని మనం బలంగా తయారు చేసుకుంటాం. అది బలంగా ఉన్ననాడు ఏ శక్తి కూడా, ఎటువంటి నెగిటివ్ కూడా, నెగిటివ్ శక్తులు మనకి ఏవి కూడా ఏం చేయలేవు. అన్ని రకాలుగా మెడికల్ హెల్పా, లీగల్ హెల్పా, ఇంకా ఏ హెల్ప్ కావాలి అది గుడి నుంచే స్టార్ట్ అవ్వాలి. ఇందాక గురువుగారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు కూడా మీరు అసోసియేట్ అవ్వడానికి మీ కులదైవం, మీ ఇలవేల్పు, అలా ప్రతి ఆలయంలో స్వచ్ఛందంగా వచ్చి రిజిస్టర్ అవ్వండి. ఈ గుడికి సంబంధించి మా ఇలవేల్పు అనే ఆ కనెక్టివిటీ, ఆ కనెక్టెడ్ ఆ కనెక్టివిటీ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. నా ఇంటికి ఎంత నా కనెక్షన్ ఉంటుందో నా గుడితో కూడా నాకు అంతే కనెక్షన్ ఉండాలి. సో ఆ సెన్స్ ఆఫ్ బిలాంగింగ్ వచ్చినప్పుడు వ్యవస్థ బలపడుతుంది. అండ్ ఈరోజు ప్రపంచానికి, కేవలం మన మన రాష్ట్రానికి దేశానికే కాదు ప్రపంచానికి హిందూ సనాతన ధర్మం చాలా అవసరం.
రైట్, లక్ష్మణ్ అన్న, సో మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్ అండ్ ఇలాంటి అంటే temples జరిగే అక్రమాలపైనే ఒక ఛానల్ని అండ్ ఒక మ్యాగజైన్ని కూడా మీరు రన్ చేస్తున్నారు.
పత్రిక
నిజంగా మీకు ఇప్పుడున్న పొజిషన్లో ఏమనిపిస్తుంది? ఇప్పుడు ఏవైతే temples ఉన్నాయో వాళ్ళలో అక్రమాలు ఎలా జరుగుతున్నాయి అనిపిస్తుంది మీకు?
ఈ దేవాలయాలన్నీ ఇప్పుడు ఒక విశ్వ హిందూ పరిషత్తు, విశ్వ హిందూ రక్షా పరిషత్తు అవసరం. అసలు యాక్చువల్ ఏంటి, దేవాలయాల్లో భక్తిభావం ఎక్కడా లేదు, అవినీతే ఉంది. నా పరిశోధనలో, నా పరిశీలనలో నాకు రెండు దశాబ్దాల అనుభవం ఉంది. ఇరవై సంవత్సరాల నుంచి నేను చూస్తూనే ఉన్నాను. కాళ్ళు చెప్పులు కాళ్ళ చెప్పులు పెట్టుకునే చోటు నుంచి తల వెంట్రుకల వరకు ప్రతి చోట డబ్బులు వసూళ్ళు, ఎక్కడ చూసినా అవినీతి, అక్రమాలు, అన్యాయాలు, ఈ రకమైనటువంటి చేసుకుంటూ వెళ్ళడం వల్ల హిందూ మతం చాలా చులకనైపోయింది. అయితే ఈ చులకన భావాన్ని నుంచి బయటకు ముందు తీసుకొచ్చి ఇప్పుడు మన సోదరు చెప్పినట్టుగా రక్షాదళ అవసరం, విశ్వ హిందూ పరిషత్ అవసరం ఉంది. ఇది ఇందాక కూడా నేను ఒక పాయింట్ చెప్పాను, ఇది కేవలం ఒక భారతీయ జనతా పార్టీకో రాష్ట్రీయ స్వయం సేవకుకో విశ్వ హిందూ పరిషత్కో సంబంధించిన కంటెంట్ కాదు. మన దేశం భారతదేశం, హిందూ దేశం, మనందరం హిందువులం. హిందూ మతానికి సంబంధించినటువంటి ఐక్యత చాటాలంటే దేవాలయాల్లో ఖచ్చితంగా మన గుడే మన బలంగా మనందరం ముందుకు వెళ్ళాలి అనేటటువంటి పరిస్థితి ముందు రావాలి అంటే పురాణాల్లో చెప్పనివ్వండి, ఇతిహాసాల్లో చెప్పనివ్వండి, మన గ్రంథాల్లో కూడా చెప్పనివ్వండి, ధర్మాన్ని ప్రబోధించడం ఎంత అవసరమో అవినీతిని అన్యాయాన్ని నిలదీయడం కూడా అంతే అవసరం. ముందు ఎక్కడ ధర్మాన్ని ప్రబోధిస్తూనండి, ఎక్కడ ఏ రకమైనటువంటి ఈ ఇప్పుడు ఈ ఈ సంస్థ తరఫున ఎక్కడ ఎటువంటి మన గుడి మన బ మన బలం తరఫున ఎవరైనా ఆధ్యాత్మిక ప్రచారం చేయదలుచుకున్నా, ఎన్రోల్ చేసుకోదలుచుకున్నా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ సంస్థను సంప్రదించవచ్చు. సిమిలర్గా ఎక్కడైనా అవినీతి జరుగుతుంటుంటే కూడా ఈ అవినీతిని తెలియజేయడం ద్వారా కూడా అవినీతిని నిర్మూలన చేసేటటువంటి అంశము, లేకపోతే దానిని ఎన్లైట్ చేస్తూ దానిని ఏ రకమైనటువంటి ముగింపు పలకాలని అనే అంశము నేను తీసుకున్నాను కాబట్టి నా ద్వారా కూడా ఈ విషయం నేను మీడియా ద్వారా ఈ విషయం చెప్తున్నాను. ఆ విషయం మాకు తెలియజేయచ్చు. ఈ ఈ ఈ ఈ అంశంలో ప్రస్ఫుటంగా నేను పనిచేస్తున్నాను కాబట్టి నా వరకు కంటెంట్ వస్తే నేను ఆ ఏ రకంగా ఈ అవినీతిని ముగించాలి, స్వస్తి పలకాలని నేను ప్రయత్నం ప్రయత్నం నేను చేస్తాను.
ఈ ఆర్గనైజేషన్కి మీరు ప్రెసిడెంట్గా ఉన్నారు అన్న, ఏవైతే హిందూ దేవాలయాల పైన అటాక్స్ జరుగుతున్నాయో దాని గురించి మీరు ఏమనాలి, ఏం మాట్లాడాలనుకుంటున్నారు? ఇప్పుడు గత కొన్ని రోజుల నుంచి చూసుకుంటే తెలంగాణలో ఇదంతా ఎక్కువ జరిగింది. ఇంతకుముందు ఆంధ్రాలో జరిగేది అనేసి మనం విన్నాము. ఇప్పుడు తెలంగాణలో పలు ప్రాంతాల్లో ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికీ టెన్ టు ఫిఫ్టీన్ ఇన్సిడెంట్స్ జరిగినాయి. సో అక్కడ మీ ఆర్గనైజేషన్ ఏం చేయబోతుంది?
ఇది ఇప్పుడు నుంచి కాదండి, దాదాపు ఈ ఇండిపెండెన్స్ తర్వాత నుంచి ఇది ఒక కుట్ర జరిగింది. హిందుత్వంని కించపరచడం అనేది చాలా దారుణంగా తయారవుతుంది. ప్రతి మతాలకి ఒక ఫ్రీడమ్ అనేది ఉంది. క్రిస్టియానిటీకి ఉంది, ఫ్రీడమ్ ఉంది, ముస్లిమ్స్కి ఫ్రీడమ్ ఉంది, కానీ హిందుత్వంకి మాత్రం ఫ్రీడమ్ లేకుండా చేసేసారు. నేను ఒక ఉదాహరణతో చెప్తాను మీకు. ఏంటంటే హెచ్ఆర్సి యాక్ట్ అని పెట్టి హిందూని మొత్తము ఒత్తేసేయాలి, హిందువులను అనగదొక్కాలని చెప్పేసి కుట్రలు అనేది ఇది చాలా దారుణమైన విషయము. దీంతో కుల వ్యవస్థ తెచ్చి కులాలను డివైడ్ చేసుకొని హిందూస్ని డివైడ్ చేసి ఈ కన్వర్షన్ మా మాఫియా అనేది చాలా దారుణంగా ఈ దేశంలో గత సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ నుంచి పనిచేస్తుంది. కాబట్టి హిందూస్ అనేది వాళ్ళ ఐక్యత్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది చాలా వరకు నార్త్ ఇండియాలో ఇప్పుడు వచ్చింది. ఇదే అదే ప్రభంజనం అనేది మన సౌత్ ఇండియాలో కూడా రావాలి. మనం అందరము కలిసి పని చేయాలి. కలిసి పని చేస్తేనే హిందువుల ఐక్యత్వం వస్తుంది. కాబట్టి మనము దాన్ని మనం అడ్డ అడ్డగలుగుతాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనది ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే టెంపుల్స్ని మనం రిలీజ్ చేసుకోవాలి హెచ్ఆర్సీ యాక్ట్ నుంచి. ఎందుకంటే temples మన చేతిలో ఉంటే మన బలం ఆటోమేటికల్లీ పెరుగుతుంది. మనము గవర్నమెంట్ నుంచి ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే హెచ్ఆర్సీ యాక్ట్ నుంచి మాకి రిలీజ్ చేయండి, మా temples అనేది మాకు ఇండిపెండెంట్గా నడపడానికి పవర్స్ ఇవ్వండి. మీరు ఎలా క్రిస్టియన్స్ని చూస్తున్నారో, ఎలా ముస్లిమ్స్ చూస్తున్నారో అలాగే హిందువులను చూడండి. మేము ఎక్కువ ఏం అడగట్లేదు గవర్నమెంట్ దగ్గర నుంచి. మా విన్నవి విన్నపము చాలా ఈ ఈ అనే దీంతోనే మేము వర్క్ చేస్తున్నాము. సో చాలా గట్టిగా మేము ఈ ఇష్యూల పైన ఇప్పుడు ఈ మధ్య హిందూ సంఘాలు కూడా నార్త్లో కానీ మీరు చూసి ఉండొచ్చు, చాలా స్ట్రాంగ్ will పవర్తో వర్క్ చేస్తుంది హిందూ టెంపుల్స్ని రిలీజ్ చేసుకోవాలని చెప్పేసి. Hindu temples రిలీజ్ అవుతే ఆటోమేటికలీ హిందూ స్ట్రెంగ్త్ పెరుగుతుందండి. సో మీ సహకారం అంటే చాలా thanks అండి. మీలాంటి జర్నలిస్టు ముందొస్తే మాకి కూడా బలం వస్తుంది, మేము చాలా స్ట్రాంగ్గా వర్క్ చేయగలుగుతాము. ఇంకా మేము మీరందరూ మాతో కలిసి పనిచేయాలని విజ్ఞప్తి చేస్తూ మీకు అందరికీ thanks చెప్పుకుంటున్నాను.
Thank you అన్న. అక్క, మీరేం చెప్పాలనుకుంటున్నారు దీని గురించి? ఎందుకంటే ఈ రోజు ఏదైతే ప్రెస్ కాన్ఫరెన్స్ ఇక్కడ ఏర్పాటు చేశారో, సో మన గుడి మన బలం అన్నది, సో యువతని అట్రాక్ట్ చేయడానికి ఇంకేమేం చేయబోతున్నారు?
ఇప్పుడు యువతని అట్రాక్ట్ చేయడం కంటే యువత ఆటోమేటిక్గా వస్తారు ఇప్పుడు మనం చేస్తున్న కార్యక్రమాలకి. బట్ మన నెక్స్ట్ జనరేషన్ని మనం సేవ్ చేసుకోవాలి అంటే ఏం చేయాలి అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక ముస్లిం చూడండి, క్రిస్టియన్స్ చూడండి, వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ ధర్మం ఏంటి అన్నది వాళ్ళకి బోధిస్తారు. అలాగే మన పిల్లలకి నైంటీ అబౌవ్ పర్సెంట్ తెచ్చుకున్నావా, హండ్రెడ్ పర్సెంట్ తెచ్చుకున్నావా, ఏ ప్లస్ ప్లస్ వచ్చిందా అన్నది కాకుండా మన హిందూ ధర్మం ఏంటి, మనం ఏం నేర్పిస్తున్నాం వాళ్ళకి. కనీసం ఒక శుక్లాంబరధరం మనం స్కూల్కి వెళ్ళే ముందు నిద్ర లేపగానే రోజుకు ఒక శ్లోకం నేర్పించడం, ఒక భగవద్గీత చదివించడం అని, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం అని. విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే వాళ్ళ మెమరీ పవర్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఏ ట్యూషన్స్ వేటన్నిటికీ మిగిలిన అదర్ కరికులర్ యాక్టివిటీస్కి ఎట్లా అయితే టైం స్పెండ్ చేస్తున్నారో అదేవిధంగా మన సనాతన ధర్మం కోసం కూడా రోజుకి ఒక హాఫ్ అన్ అవర్ పిల్లలతో పేరెంట్స్ టైం స్పెండ్ చేస్తూ వాళ్ళని గుడికి తీసుకుని వెళ్ళడం కానీ, లేదా వాళ్ళకి రోజు ఒక రెండు శ్లోకాలు నేర్పించడం కానీ చేస్తే మన నెక్స్ట్ జనరేషన్ని మనం సేవ్ చేసుకోగలుగుతాము.
ఇది ఈ రోజు ఆల్రెడీ జరిగిపోయింది జరిగిపోయింది. బట్ ఇప్పటి నుంచి అయినా సరే ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి మనం దానికి కృషి చేయాల్సి ఉంటుంది. అందుకు నా వంతు భాగంగా నేనేం చేస్తున్నాను అని అంటే స్కూల్స్కి వెళ్ళి ఒక రెండు మూడు స్కూల్స్ తీసుకున్నాను. ఆ స్కూల్స్కి వెళ్ళి వాళ్ళకి విష్ణు సహస్రనామ పారాయణ అనేది చిన్నప్పటి నుంచి, వాళ్ళు ఫస్ట్ క్లాస్ తెలుగు చదవడం వస్తుందా రాదా కాదు, వాళ్ళకి విష్ణు సహస్రనామ పారాయణ అనేది నేర్పిస్తున్నాను. అలాగే టెంపుల్కి వెళ్ళి ప్రతి ఏకాదశికి కూడాను విష్ణు సహస్రనామ పారాయణ చేయడము, ఫ్రైడే వస్తే లలితా సహస్రనామ పారాయణ చేయడం. మన దేవాలయంలో మనం మైక్ పెట్టి చదవలేని పరిస్థితుల్లో ఉన్నాము, బట్ మన సరౌండింగ్స్లో ఉన్న దేవాలయానికి ఖచ్చితంగా విజిట్ చేసి, ఒక హనుమాన్ టెంపుల్ అయితే హనుమాన్ చాలీసా పారాయణ చేస్తున్నాము ప్రతి ట్యూస్డే కూడా. దీన్ని మనం ఇలా డెవలప్ చేస్తూ ఉంటే మన టెంపుల్ సరౌండింగ్స్ వైబ్రేషన్స్ అనేవి బాగుంటాయి. టెంపుల్ అనేది అదేదో ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు కదా, అది ఎనర్జీ పవర్ ప్లాంట్స్ లాంటివి. మనందరికీ పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే ఖచ్చితంగా మనం temples విజిట్ చేయాల్సి ఉంటుంది. సో temples విజిట్ చేయండి ఖచ్చితంగాను. సో దాని ద్వారానే మనం, ఒకప్పుడు టెంపుల్ ఎట్లా ఉండేది అని అంటే అన్ని కులాల వాళ్ళు అక్కడ బతికేవాళ్ళు, వాళ్ళకి కావాల్సినవి అన్నీ కూడా అక్కడ సమకూరేవి. ఒక కుమ్మరి కుండ తయారు చేసి ఇస్తే అందులో ప్రసాదం వండి పెట్టేవాళ్ళు, చెప్పులు కుట్టే వాళ్ళ దగ్గర నుంచి చాకలి వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు, అంటే ఇక్కడ నేను కులాన్ని తీయడం లేదు, కానీ ప్రతి ఒక్క వర్ణం వాళ్ళు కూడాను అక్కడ బ్రతకగలిగే వాళ్ళు, దేవాలయంని బేస్ చేసుకుని బతికే ఇది ఉండేదన్నమాట. మళ్ళీ అలాంటి ఇది రావాలనేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి.